పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తీరాన్ని చెరబట్టి నిబంధనలు పాతిపెట్టి సీఆర్జెడ్ ఉల్లంఘనలెందరో. అక్రమాలు చేసిన అందలమెక్కిన బడాబాబులు. పర్యావరణ పరిరక్షణ కూడా పట్టకుండా ప్రకృతి వైపరీత్యాలు వస్తాయని తెలిసినా వదలక ఉత్సవ విగ్రహాలుగా తయారైన అధికారులు సముద్ర తీరాన్ని చరబట్టారు, నిబంధనలు పాతిపెట్టారు. ఎక్కడికక్కడ అక్రమ కట్టడాలతో ఎన్నెన్నో ఉల్లంఘనలకు పాల్పడ్డారు. సీఆర్జెడ్ నియమ నిబంధనలు అడ్డంకిగా ఉల్లంఘించారు. విశాఖ సాగర తీరంలో సీఆర్జెడ్ నిబంధనలు అమలవుతున్న విధానంపై AKSHARA SHILPAM TV వరుస కథనాలు ప్రచురణ చేసింది, ప్రసారం చేస్తుంది. అందులో భాగంగా విశాఖ సముద్ర తీర ప్రాంతంలో ఆక్రమణలపై మరో ప్రత్యేక కథనం ఇది. విశాఖ అనగానే అందరికీ గుర్తొచ్చేది సాగర తీరం. విశాఖ కోస్టల్ బ్యాటరీ నుంచి భీమిలి వరకు సుమారు 29 కిలోమీటర్లు సముద్రం పక్కనే రోడ్డు ఉండడంతో విశాఖకు ఉన్న ప్రత్యేకత. దేశ విదేశాల నుంచి వచ్చిన పర్యాటకులతో ఎప్పుడు సాగర తీరం రద్దీగా ఉంటుంది. అదే అదునుగా చేసుకుని పర్యాటక పేరుతో సముద్ర తీర ప్రాంతాల్లో నిర్మాణాలు చేసి సొమ్ము చేసుకోవాలని అక్రమార్కులు తయారయ్యారు. విశాఖ సముద్ర తీర ప్రాంతంలో సీఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా స్థానిక ప్రజాప్రతినిధులకు అధికారులు కోట్లు ముట్టచెప్పి అక్రమ అనుమతులతో తీర ప్రాంతంలో రీసార్ట్లు, రెస్టారెంట్లు, హోటల్స్ పేరుతో శాశ్వత నిర్మాణాలు చేపట్టారు. అయితే సీఆర్జెడ్ నిబంధనల ప్రకారం జోన్ 2లోకి విశాఖపట్నం సముద్ర తీర ప్రాంతం వస్తుంది. అంటే ఈ తీరాన్ని ఆనుకుని పట్టణం ఉన్నందున సముద్రం యొక్క హెచ్టిఎల్ హైటెడ్ లెవెల్ నుంచి 500 మీటర్ల అనంతరం నిర్మాణాలు సాగించాలని సీఆర్జెడ్ నిబంధనలో పొందుపరిచి ఉంది. కానీ దీనికి పూర్తి విరుద్ధంగా విశాఖ కోస్టల్ బ్యాటరీ నుంచి మొదలు పెడితే RK beach, MVP colony, Appughar, Teneti park, Sagar Nagar, Rushikonda, Thimmapuram, చేపల ఉప్పాడ, భీమిలి వరకు బీచ్ పరిసర ప్రాంతాలు ఉండడం. హైడెడ్ లెవెల్ నుంచి 500 మీటర్ల లోపే సీఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా హోటల్స్, రీసార్ట్స్, రెస్టారెంట్స్ శాశ్వత నిర్మాణాలు చేసి తీర ప్రాంత పర్యావరణాన్ని కలుషితం చేయడంతో పాటు పర్యాటకుల జోబీలు కూడా ఖాళీ చేస్తున్నారు. బీచ్ రోడ్ నుండి మొదలు పెడితే అనేక ప్రాంతాల్లో ఇష్టం వచ్చినట్లు ఆక్రమించి నిబంధనలకు విరుద్ధంగా శాశ్వత నిర్మాణాలు చేపడితే కనీసం పట్టించుకునే నాదుడే కరువయ్యారంటూ అధికారులు తీరి ఇట్టే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా తీర ప్రాంతాల్లో ఆక్రమణలపై వార్తలు వస్తే ఇబ్బందులకు గురవుతామని ముందుగానే కోర్టులో స్టే ఆర్డర్ తెచ్చుకుని స్థానిక అధికారులు వారికి సహకరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానిక రాజకీయ నాయకులు, అధికారులు జేబులు నింపుకునే ప్రయత్నం తప్ప నిబంధనలు అమలు చేసే విషయంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు.
తీరా విశాఖ తీర ప్రాంతంలో సీఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని, జరిగాయని అధికారులను ప్రశ్నించగా వెరిఫై చేస్తాం, చూస్తామంటూ పొందలేని సమాధానాలు చెప్తూ మాట దాటివేసే ప్రయత్నం చేస్తున్నారు. పర్యావరణ, అటవీ, వాతావరణ శాఖ అనుమతులు తప్పనిసరి అని సీఆర్జెడ్ నిబంధనలు చెప్తుంటే కనీసం సీఆర్జెడ్ నిబంధనలు ఏంటో తెలియని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారంటే ఇక నిబంధనలు అమలు విషయంలో ఎంత ముందుకు వెళ్తారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఓవైపు 2018 సీఆర్జెడ్ నిబంధనల మార్పులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వానికి సీఆర్జెడ్ నిబంధనల అమలుపై పూర్తి అధికారం ఇవ్వడంతో ఇదే అదనుగా చేసుకుని విశాఖ సాగర తీరంలో అక్రమదారులు రెచ్చిపోయే పరిస్థితి దాపురించింది. ఒకటి రెండు కాకుండా తీరం వెంబడి 29 కిలోమీటర్ల మేర అనేక చోట్ల ఆక్రమణకు గురయ్యాయి. సీఆర్జెడ్ నిబంధనల ప్రకారం భవన నిర్మాణాలకు అనుమతి లేదు. కేవలం బీచ్లు, పర్యాటక అభివృద్ధికి తోడ్పడే తాత్కాలిక నిర్మాణాలు, మరుగుదొడ్లు, స్నానాల గదులు, బట్టలు మార్చుకునే గదులు, మంచినీటి సౌకర్యాలు వంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం బీచ్లలో నిర్మాణాలను అనుమతిస్తారు. అయితే వాటిని కనీసం 10 మీటర్ల దూరంలో నిర్మించాలి. పర్యావరణ సున్నితమైన ప్రాంతాల పరిరక్షణకు ప్రాముఖ్యత ఇస్తూనే కాలుష్యం అదుపు చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టమని నిబంధనలు చెప్తున్నాయి. అయితే వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972 షెడ్యూల్ 1లో అంతరించిపోయే జీవుల్లో ప్రథమ స్థానంలో ఉన్న ఆలివ్ రిడ్లే తాబేలు పునరుత్పత్తికి విశాఖ తీర ప్రాంతం కీలకంగా మారుతున్న తరుణంలో సీఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా తీర ప్రాంతాల్లో ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు చేసిన రీసార్ట్లు, హోటళ్లు, రెస్టారెంట్లు, పరిశ్రమల ద్వారా వచ్చే వ్యర్థాలు, కలుషిత జలాల ద్వారా ఆలివ్ రిడ్లే తాబేళ్లతో పాటు ఇతర సముద్ర జీవులు ఎదుర్కొంటున్న సమస్యలపై AKSHARA SHILPAM మరో వివరణాత్మక కథనాలతో మీ ముందుకొస్తుంది. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.